ఓం గం గణపతయే నమః. నవరాత్రుల మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిని పూజిస్తారు. కొన్ని చోట్ల ఈమె శైలపుత్రీదేవిగా పూజలు అందుకుంటుంది. ఈమెకు ఇష్టమైన రంగు గులాబీ రంగు. ఈ నవరాత్రులల్లా ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క శ్లోకంతో కీర్తిస్తారు. ఇప్పుడు మనం బాలా త్రిపుర సుందరి దేవి యొక్క శ్లోకాన్ని చెప్పుకుందాం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇంకొకసారి చెప్పుకుందాం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. త్రిపురుని భార్య త్రిపుర సుందరీ దేవి, ఆ పరమేశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారములు అనే గుణాలు ఆ తల్లి యొక్క ఆధీనంలో ఉంటాయి. మంచి సంతానం కలగాలని, అలాగే పిల్లలకి మంచి బుద్ధి కలగాలని బాలా త్రిపుర సుందరి దేవిని ఈ రోజున పూజిస్తారు. 10 సంవత్సరాల లోపు బాలికలని అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి పూజిస్తారు. అందుకే ఆడపిల్లల్ని అమ్మవారి యొక్క స్వరూపంగా భావిస్తారు. ఈ దేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత కావడం మరియు షోడశ విద్యలకు అధిష్టాన దేవత. ఈ దేవి ఆవిర్భవించడానికి బ్రహ్మాండ పురాణంలోని ఒక కథ చెప్పుకుందాం. భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడికి 30 మంది కుమారులు ఉన్నారు. ఒకసారి శివుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ తపస్సును భంగం చేయడానికి మన్మధుడు మన్మథ బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణాన్ని ప్రయోగించినందుకు శివుడికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో తన మూడవ కన్నును తెరిచి ఆ మన్మధుని కాల్చి బూడిద చేశాడు. ఆ బూడిద నుండి ఉద్భవించిన వాడే ఈ భండాసురుడు. ఈ భండాసురుడికి ఒక వరం ఉంది. ఆ వరం ఏమిటంటే తన శత్రువులను యుద్ధంలో సగం మందిని తన వైపుకు గ్రహించగల వరం ఉంది. ఆ వరానికి కలిగి ఉన్నందువలన అతడు దేవతలను సహితం ఓడించి ఇంద్రుడి నగరమైన అమరావతిని స్వాధీనం చేసుకొని దేవతలను బాధించసాగాడు. ఆ భండాసురుడికి 30 మంది కుమారులు ఉన్నారు కదా, వీళ్ళు అతి పరాక్రమవంతులు.
అతని తండ్రి విజయాలకి ముఖ్య కారకులుగా ఉండేవారు. భండాసురుడు మరియు అతని కుమారులు వారు చేసే దురాగతాలను తట్టుకోలేక దేవాది దేవతలు ఆ పరాశక్తిని ఆశ్రయించారు. ఆ పరాశక్తి యుద్ధానికి బయలుదేరగా 30 మంది కుమారులు యుద్ధానికి వచ్చారు. వారిని చూసి శక్తిసేనలు భయకంపితులై చెదిరిపోయారు. అప్పుడు బాలా త్రిపుర సుందరీదేవి శక్తిసేనలకు అభయమిస్తూ కన్యక అనే దివ్యరథంపై వచ్చి భండాసురుడి 30 మంది కుమారులను ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించింది. ఈ కథలో భండాసురుని యొక్క 30 మంది కుమారులు అవిద్యావృత్తులకు సంకేతం. ఈరోజు ముఖ్యంగా కట్టె పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నైవేద్యాన్ని సమర్పించి పూజించడం వలన శత్రునాశనం జరిగి ఆయుష్ పెరుగుతుంది మరియు ధనప్రాప్తి కలుగుతుంది. ఈరోజు మనము ముందుగా చెప్పుకున్న శ్లోకాన్ని చదివి నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తే శుభం కలుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యై నమః. ఇంకొకసారి చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యై నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. కుదరకపోతే 9 సార్లు జపించి పూజించుకోండి. మీకు అంతా శుభం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.